లేడీస్ కూడా పోతారా? ఆడోళ్ళు కూడా వస్తారా లోపలికి?
వస్తారు సార్.
ఏం పడతాయి? ఇంత ఇంత పడతాయా? ఇంత ఇంత పడతాయా? పెద్ద పెద్ద పడతాయా?
సంఘ విద్రోహ శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మంచిర్యాల జిల్లా చెన్నూరు గ్రామీణ inspector Damera Sudhakar, Kotapalli sub inspector A రాజేందర్లు తెలిపారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు గ్రామం వెంచపల్లి గ్రామాన్ని ఇన్స్పెక్టర్ సుధాకర్, ఎస్ఐ రాజేందర్లు సందర్శించి తనిఖీలు నిర్వహించి ప్రాణహిత నది తీరంలో పడవలు నడిపే యజమానులు, మత్స్యకారులతో మాట్లాడి సరిహద్దులలో అనుమానాస్పద వ్యక్తుల సంచారం, కదలికలో తేడా కనిపించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. సరిహద్దుల్లో రాకపోకలు సాగించే ప్రయాణికులతో వివరాలు సేకరించారు. అనంతరం గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి గ్రామస్తులతో సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామస్తులు సహకరించాలని సూచించారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల నేరాల నియంత్రణ సులువవుతుందని తెలిపారు. సైబర్ మోసాలు జరుగుతున్న తీరుపై అవగాహన కల్పించి సైబర్ నేరాల నియంత్రణ చర్యలను వివరించారు. అలాగే మత్తు మందు, గంజాయి లాంటి చట్ట వ్యతిరేక పనులు, వాటి క్రయ విక్రయాలు, సేవనంపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. దాంతోపాటు ట్రాఫిక్ నియమాలు పాటించాలని, ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు. మహిళల భద్రతకు భంగం కలిగించిన వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే పోలీసుల దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. గ్రామంలోని యువతకు వాలీబాల్ కిట్లు పంపిణీ చేశారు.
ఒకటేనే పెట్టింది.
రొయ్యలు పడాయా ఇందులో? రొయ్యలు కూడా పడాయి.
రొయ్యలు పడతాయి, ఒక్కదానికి వస్తాయి.
ఏ దీంట్లో వస్తాయా?
ఒక్కదానికి. ఇగో ఈ బట్టి కాదు, ఈ బాబా దత్తాయి. ఇగో ఈ సైజు పడతాయి. ఇగో ఈ సైజు.
ఇప్పుడు ఇదో తీరు ఉన్నది ఏంది? ఈ వల ఏంది? ఇది బాగా పలచగా ఉన్నది.
ఇది అడ్డం ఇది.
అడ్డం వేసి మొత్తం గుంజుడే ఇక అంత దేవుకి వస్తుంది.
ఇక ఇక అది లాగుడే దాన్ని బట్టి తాడు వాటి.
అచ్చా అచ్చా, ఓకే. ఎంత లోతు ఉంటుంది ఇది? లోతు బాగానే ఉంటుందా?
ఈ లోతు 3 బార్ల లోతు ఉంటుంది.
ఇప్పుడు ఇది మడిగేనా ఇది?
ఇది మడిగే గాడికి వెళ్ళి ఒక కుర్ర కాడికి వెళ్ళి మడుగు. ఇగో
అక్కడి నుంచి
గడ్డల కాడికి వెళ్ళి ఒక మా అవతల కాడికి
గద్దెల కాడికి వెళ్ళి మొత్తం 15 ఫీట్లు ఉంటుందా? అడుగు అంతదా? మనం ఈత కొట్టినప్పుడు అడుగు అంతదా?
అందరు కాలు అందరు
అడుగు అందది.
3 బార్లు ఉంటుంది సార్. అంటే లాగా 3 సార్లు ఉంటుంది.
అడుగు అందాలంటే ఎక్కడ అందుతుంది? అడుగు పోతే అందుతుందా?
ఒక కిందికి పోతే అంత
బాగా బాగా కిందికి పోవాలా?
అక్కడ మొత్తంకే పోతే కాలం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें। इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस।